ఉదయం లేవగానే ముందు మనం ఏం చేయాలి? ఇంటి పనులు, వంట పనులు, శుభ్రత, పూజ, లేక డబ్బు సంపాదించే పనా? ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఈ ఒక్క నిర్ణయం మీ జీవిత దిశనే మార్చేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. సమాజం చెప్పే సమాధానం కాదు, నేను ఈరోజు నిజం చెప్తాను. Welcome to Sailus Manasuna Manasai. Society మనకి ఏం నేర్పిస్తుందండి? ముందు ఇంటి పనులు, కుటుంబ బాధ్యత, అందరి అవసరాలు, ఆ తర్వాత మన కోరికలు. ఇలానే ఇరవై ముప్పై ఏళ్ళు గడిపేశాం. వెనక్కి తిరిగి చూస్తే దమ్మిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు, పైసా గుర్తింపు కూడా లేదు, ఎంత విలువ కూడా లేదు. అందరి విషయం కాదండి, కొందరి విషయం. సో మిమ్మల్ని గుర్తించి, మీకు వాల్యూ ఇచ్చి, మీకు రెస్పెక్ట్ ఇచ్చి, తల్లో నాలుకలా మిమ్మల్ని చూసుకునే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మీకు గాడ్ బ్లెస్ you అండి. కానీ ఎవరికన్నా సరే ప్రాబ్లం ఉంటే వారి కోసం ఈ వీడియో. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇంటి పనులకు జీతం ఉందా అండి? లేదు. పోనీ ఈ పనులు చేస్తున్నాం కాబట్టి మన జీవితంలో భద్రత ఉందా అండి? అది కూడా లేదు. మరి ఇంటి పనులు అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమండి. ఎంతవరకు అంటే వంట, శుభ్రత, అందరి అవసరాలు, ఇవన్నీ కూడా అత్యవసరమైన పనులే. కానీ ఇవే మన జీవిత గమ్యం కాదు, ఇదే మన టార్గెట్ కాదు, మనం ఇందుకే పుట్టలేదు. ఫ్యామిలీ ఫస్టే, కుటుంబ అవసరాలు ఫస్టే, కానీ మన ఆర్థిక భద్రత కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంటి పనులు మాత్రమే మన జీవిత లక్ష్యం కాదు. ఇంటి పనుల కోసమే మనం పుట్టలేదు. ఇంటి పనులు మాత్రమే మన గుర్తింపు కాదు. ఇంటి పనులు మాత్రమే మన భద్రత కాదు. ఇవి పనులు మాత్రమే, మన జీవితానికి పునాది అయితే అస్సలు కాదండి. మరి మనల్ని హోమ్ మినిస్టర్ అంటారు కదా, పక్కనే ఏటీఎంలా ఎప్పుడూ ఆయన ఉంటారు కదా, మరి మనకి ప్రత్యేకించి డబ్బు ఎందుకు అని అనుకుంటున్నారా అండి? ఇక్కడ డబ్బు అంటే విలాసం కాదండి, స్వేచ్ఛ. అవసరమైనప్పుడు అడగకుండా ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ, ఆరోగ్యం బాలేనప్పుడు ఖర్చుల గురించి భయపడకుండా స్వేచ్ఛ, అవమానాన్ని భరించకుండా మాట్లాడగలిగే స్వేచ్ఛ, నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ. డబ్బు ఉంటే వాదించాల్సిన అవసరం లేదు, పడాల్సిన పని లేదు, ప్రతిదాన్ని తట్టుకోవాల్సిన పని ఉండదండి. ఇక్కడ డౌట్, ఇంటి పనులు వదిలేయాలా? లేదండి. ఇంటి పనులు మన బాధ్యత, డబ్బు సంపాదన మన సాధికారత. బాధ్యత లేకపోతే ఇల్లు నడవదండి. కానీ సాధికారత లేకపోతే మన జీవితమే నడవదు. ప్రాక్టికల్ ట్రూత్ ఏంటంటే మనం twenty four by seven three sixty five days work చేస్తూనే ఉంటాము. No holidays. పండగలైతే ఎక్స్ట్రా వర్క్, హాలిడేస్ అయితే ఎక్స్ట్రా వర్క్. ఇంట్లో ఏ మాత్రం చిన్న పార్టీ అయినా, ఫంక్షన్ అయినా, సెలవైనా, సంతోషమైనా, విచారమైనా, ఏమైనా సరే మనకి ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది తప్పించి సెలవు ఉండదు. అలా అని డబ్బు ఉంటుందా, జీతం ఉంటుందా అంటే ఉండదు.
మనం ఇదే కోవలో బతికేస్తున్నాం అనుకోండి. ఇంకొక లేడీ తన పనుల్ని చేసుకుంటూనే ఒక రెండు మూడు గంటలు ఇన్వెస్ట్ చేసి ఖాళీ టైం చేసుకొని ఏ టైలరింగో, ఏ యూట్యూబో, ఏ ఆన్లైన్ క్లాస్లో, లేకపోతే ఏదో ఒక తనకి వచ్చిన వర్క్, పచ్చళ్ళు పెట్టడమో, వడియాలు పెట్టడమో, ఏదో ఒకటి చేసి కొంత ఇన్కమ్ ఎర్న్ చేసింది అనుకోండి, ఎవరికి గుండె ధైర్యంగా ఉంటుందండి? ఎవరి హ్యాండ్ బ్యాగ్లో అయితే డబ్బులు ఉంటాయో వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారండి. నేను నిజంగానే చెప్తున్నానండి. డబ్బున్న వాళ్ళ మాటకే విలువ ఎక్కువ ఉంటుంది, డబ్బు సంపాదించిన వాళ్ళకే రెస్పెక్ట్ ఉంటుంది, వారే నిర్ణయాలు తీసుకోగలుగుతారు, వారి మాటను అందరూ వింటారు. సపోజ్ మీరు మీ తోటికోడలు ఉన్నారనుకోండి, లేదా మీ ఆడపడుచు, ఆడపడుచులు వదిలేయండి, సో ఉన్నారనుకోండి, మీరు డబ్బు సంపాదించని మనిషి, ఇంట్లో అందరి అవసరాలు తీర్చే మనిషి, కానీ మీ తోటికోడలు జాబ్ చేసుకునే మనిషి. సో ఈ దీంట్లో మీది ఒక ఉమ్మడి కుటుంబం అయితే మీరు మీ ఫ్యామిలీతో పాటు, మీ పెద్దవాళ్ళతో పాటు, మీ తోటికోడల ఫ్యామిలీకి కూడా మీరు సర్వైవ్ చేయాల్సి ఉంటుంది, సర్వ్ చేయాల్సి ఉంటుంది. సో ఇంగ్లీష్ పక్కన పెట్టండి, మీరు మీ వాళ్ళ ఫ్యామిలీని కూడా, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో బావగారో మరిది గారో ఎవరో ఒకరు ఉంటే ఆవిడ లేదు కాబట్టి అత్తగారు చెప్పినందుకు వాళ్ళని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. భోజనం వడ్డించడం, మజ్జిగ ఇవ్వడం, టీలు, టిఫిన్లు. ఇక్కడ మీకు వచ్చేది ఏముందండి, ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు ఖాళీ, కానీ మీ తోటికోడలు జాబ్ చేస్తుంది. పైగా ఇంట్లో ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాల్సి వస్తే మీ గొంతును మీరు విప్పలేరు, ఒకవేళ విప్పినా నొక్కేస్తారు. ఆవిడ వాయిస్ మాత్రం గట్టిగా ఉంటుందండి. అలా అని ఆవిడ ఏమైనా ఇంటి బాధ్యతలు మోస్తుందా, మీకు ఏమైనా రూపాయి ఇస్తుందా, మీ పిల్లలకి ఏమైనా ఫీజులు పంచుతుందా, లేకపోతే ఫ్యామిలీలో ఏమైనా ఖర్చుల్ని ఆదుకుంటుందంటే నో, నెవర్. అలా ఉండేవాళ్ళు ఉంటారేమో, కానీ నేను చూసిన ఫ్యామిలీస్లో అయితే ఎవరి జీతం వారిదే. కానీ ఇంట్లో ఉండే ఎవరైతే ఉంటారో రిమైనింగ్ వాళ్ళు సర్వెంట్స్. నేను ఇది చూశానండి, మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో చూశాను, తెలిసిన వాళ్ళలో చూశాను. సో జనరల్గా చెప్తున్నానండి, ఒకవేళ మీ తోటికోడలు చాలా మంచిదైపోయి మీకు నెల జీతం సగం ఇచ్చేసి, పాప నువ్వు ఇంత సర్వీస్ చేస్తున్నావు కదని నువ్వు ఖర్చు పెట్టుకో, ఇది నీ నీ వల్లే కదా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నీ వల్లే కదా నేను బయటికి వెళ్ళి ఎర్న్ చేస్తున్నా, నా పిల్లల్ని చూసుకుంటున్నావు, ఈవెన్ నేను కూడా అప్పుడప్పుడు తినేసి వదిలేసినవో లేకపోతే ఇవో అవి క్లీన్ చేస్తున్నావు, మా బట్టలు వర్షం వస్తే తీస్తున్నావు, మా రూమ్ క్లీన్ చేస్తున్నావు, ఇల్లు ఇవి మడత పెడుతున్నావు, అల్లది ఎత్తి పెడుతున్నావు, బాబుకు పాలు పడుతున్నావు, లేకపోతే పాపని ఉయ్యాల్లో ఊపుతున్నావు, సో సగం జీతం నీకు వస్తుంది, మీ అందరి సపోర్ట్తోనే నేను బయటికి వెళ్ళి సంపాదించుకుంటున్నాను, ఇలా ఉన్నారనుకోండి, మీరు ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేసుకోవచ్చు, మీకు గుర్తింపు ఉన్నట్టు. కానీ ఇవేవి లేకుండా మీరు ఇంటి దగ్గర ఉన్నారన్న దీంట్లో, అంటే నేను ఇక్కడ ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే జనరల్గా మాట దొర్లిపోతున్నదండి అంతే. డబ్బు సంపాదించే వాళ్ళకి నోరు వినిపిస్తుంది, వాళ్ళ నోరు వినిపిస్తుంది, వాళ్ళ నిర్ణయం వినిపిస్తుంది, వాళ్ళ ఐడెంటిటీ కనిపిస్తుంది, వాళ్ళకి వాల్యూ పెరుగుతుంది, వాళ్ళకి రెస్పెక్ట్ పెరుగుతుంది. ఎంత సర్వీస్ చేసిన వాళ్ళు ఖాళీగా ఉంటున్నారనే ముద్ర వస్తుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ దగ్గర నుండి వీళ్ళ దగ్గర నుండి విని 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 మనకు కూడా మనం ఏం చేస్తున్నాం అంటే చెప్పడానికి గొంతులో వెలక్కాయ పడిపోతుంది.
డబ్బు లేకపోతే వాల్యూ జీరో అండి. నేను ఒకటి చెప్తాను, మీ భర్త మీ చేతికి సర్వస్వం ఇస్తే మీరు పొదుపు చేసైనా అప్పర్ హ్యాండ్లో ఉండండి, సేవ్ చేసి అప్పర్ హ్యాండ్లో ఉండండి. లేదా మీ భర్త మీకు డబ్బులు ఇవ్వని పక్షంలో, మీ శాలరీయే సరిపోని పక్షంలో, మీ ఇంటి ఖర్చులు ఎక్కువ, మీకు ఇన్కమ్ తక్కువైన పక్షంలో మీరు కూడా బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి రెడీ అవ్వండి. అది ఏ ఏజ్ అయినా. ఇప్పుడు పిల్లలు అయితే జాబ్స్ చేస్తున్నారండి, కానీ మా ఏజ్ వాళ్ళమైతే పేరెంట్స్ పెళ్ళిళ్ళు చేసినప్పుడు మాకు అంతగా ఐడియా లేదు. వచ్చిన అవకాశాలని వదిలేసుకున్నాము, బయటికి వెళ్ళి వర్క్ చేయకుండా ఇంట్లోనే ఉండిపోయాము. ఈ టైంలో ఏం చేయాలి అన్నదే పెద్ద ప్రశ్న అయిపోయి ఒంటరిగా ఉంటాం, అందరూ పెద్దవాళ్ళు అయిపోవడం. రెండోది, బయటికి వెళ్ళి వర్క్ చేయలేం, డబ్బులు కావాల్సి వచ్చినా కూడా బయటికి వెళ్ళి ఒకరి దగ్గర పని చేయలేం. అలా అని ఏ స్టిచ్చింగ్ ఏదో అంటే ఆ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా, లేదు మీకు శ్లోకాలు స్తోత్రాలు వస్తే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, స్టార్టింగ్ ఏది రాదండి. ఈ వయసులో డబ్బులు సంపాదించాలి అంటే ఇప్పటి వరకు పడిన కష్టంతో పాటుగా, ఇంటి పనులతో పాటుగా ఇంకొంచెం అడిషనల్గా కష్టపడాలి. ఒక పండగ సంతోషంగా జరపాలి అన్నా కూడా మనం కష్టపడాలి. ఒకరోజు హ్యాపీగా ఉండాలి అన్నా కూడా మనం కష్టపడాలి. ఎప్పుడైతే మనం పడిన కష్టం కంటే మనకు వచ్చే రిజల్ట్ బాగుంటుందో మనం సంతోషంగా ఉంటాం. సో కష్టపడడం మనకి కొత్త కాదు. కాకపోతే ఇప్పుడు ఇంకొంచెం కష్టాన్ని ఇష్టంతో ప్రేమతో స్టార్ట్ చేస్తే, నా యూట్యూబ్ ఛానలే మీకు ఎగ్జాంపుల్ అండి. నేను ఎప్పటికీ మూడు సార్లు ఛానల్ ఓపెన్ చేశాను. రిజల్ట్ వచ్చిందంటే వచ్చింది, కానీ బ్యాడ్ టైం ఉంటుంది. మనం ఎంత బాగా వెళ్ళిపోదామన్నా ఒక్కోసారి ఆపుతుంది. కానీ పట్టు వదలని విక్రమార్కుడిలాగా నా గొంతు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నదండి, లేకపోతే నేను చాలా స్పీడ్గానే చెప్తాను. కొంచెం ఫీవర్ కూడా ఉంది, మేకప్ తోటి శారీ తోటి కవర్ చేశాను. డబ్బుల కోసం కష్టపడండి అబ్బా. ఇంతవరకు ఫ్యామిలీని చూసుకున్నారు కదా, పిల్లలు అంతో ఎంతో పెద్దవాళ్ళు కదా, మీ దగ్గర ఏ స్కిల్ ఉందో, శారీ ఆర్ట్ ఏమైనా వచ్చా, పెయింటింగ్ వచ్చా, ముగ్గులు వేయటం వచ్చా, పూజ బాగా చేసుకోవటం వచ్చా, మొక్కల్ని పెంచటం వచ్చా, వంటలు బాగా చేయటం వచ్చా, కొద్దిగా ఇంకొంచెం ఆలోచించండి. మీ గురించి మీరు ఆలోచించండి. ఇంటి పనులు ఎప్పుడూ చేసేవి, ఇంట్లో పనులు చేయకపోతే ఇల్లు గందరగోళం అయిపోతుందండి. ఇంటి పనులు మన బాధ్యత, మా కుటు మన కుటుంబం మీద ప్రేమ. కానీ ఇవే చేసుకొని మన జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకుంటే రేపు పొద్దున్న ఇంకొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత మనకి అప్పుడు ఇంకా బాధగా ఉంటుందండి. ఏ డెసిషన్స్ మన వల్ల కాదు. ఒక బెడ్షీట్ విషయంలో కానీ, ఒక చీర విషయంలో కానీ, గోడకి వేసే పెయింట్ విషయంలో కానీ, వండాల్సింది కానీ అంతా కూడా వాళ్ళు. అలా అని ఇక్కడ ఏం మనం ఇది కాదు, మీరు అందులో హ్యాపీగా ఉంటే చాలా సంతోషం, గాడ్ బ్లెస్ you. కానీ మీకు ఎక్కడైనా గుచ్చుకుంటుంది, మీకు ఎక్కడో హర్ట్ అవుతున్నారన్న ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా ఈ క్షణం నుంచి ఒక డెసిషన్ తీసుకోండి. My dear friends, ఇంటి పనుల డబ్బు సంపాదన అంటే రెండింటికి ఈక్వల్గానే మీరు విలువ ఇవ్వండి.
ఇంటి పనుల్లో మనకి విలువ లేనప్పుడు డబ్బు సంపాదనలో విలువ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఏ పని చేసినా మనకి కావాల్సింది మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ విలువ. ఆ విలువ డబ్బు సంపాదనలో వస్తే మీరు డబ్బు సంపాదించండి. మీ పనులు చేస్తూనే మీరు డబ్బులు సంపాదించే మార్గాన్ని వెతకండి. ఇంటి పనులు జీవితాన్ని నడిపిస్తే డబ్బు సంపాదన మన జీవితానికి రక్షణనివ్వడానికి పనికొస్తుంది. కాబట్టి ఇంటిని చూసుకునే ఒక మెషిన్లా కాకుండా ఆర్థిక స్వాతంత్రం వైపు ఒక్క అడుగు ముందుకు వెయ్యాలని, వేస్తారని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుస్తాం.